వచ్చెను అలమేలుమంగ, వచ్చెను అలమేలుమంగ, వచ్చెను అలమేలుమంగ. ఈ పచ్చల కడియాల పణతి చలంక వచ్చెను అలమేలుమంగ. ఈ పచ్చల కడియాల పణతి చలంక వచ్చెను అలమేలుమంగ. బంగారు చేది విటీలు పూని, బంగారు చేది విటీలు పూని, శృంగారవతులు ఏ వేలు రాగా, బంగారు చేది విటీలు పూని, శృంగారవతులు ఏ వేలు రాగా, రంగైన వింజ మరలు వీయా, రంగైన వింజ మరలు వేయా, మాంగళ్యలీల సొంపగు జవరాలు, మాంగళ్యలీల సొంపగు జవరాలు, వచ్చెను అలమేలుమంగ. పచ్చల కడియాల పణతి చలంగ వచ్చెను అలమేలుమంగ. పలుకుల తేనియలుగా, పలుకుల తేనియలుగా చంద చిలుకలు కలకల పలుక, పలుకుల తేనియలుగా చెంత చిలుకలు కలకల పలుక రవళ గిలుకు పావలు ముద్దుగులుక మేటి కలికి చూపుల కొనలు తళుకని చిలుక వచ్చెను అలమేలుమంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగా వచ్చెను అలమేలుమంగ. రంభాది సతులెల్లజేరి ఎదుట గంభీర గతులను మీరా నటనారంభములను మేలుకోరి కొలువా అంబోజాక్షుడు వెంకటేశునొయ్యారి అంబోజాక్షుడు వెంకటేశునొయ్యారి వచ్చెను అలమేలుమంగ వచ్చెను అలమేలుమంగ ఈ పచ్చల కడియాల పణతి చలంగా వచ్చెను అలమేలు మంగాయి పచ్చల కడియాల పణతి చలంగా వచ్చెను అలమేలుమంగ. ఆ.